మొన్న ఒక ప్రశ్న అడిగానబ్బా, ఏంటంటే మన ఒంట్లో పవర్ ఉన్నప్పుడు, మన చేతిలో పవర్ఫుల్ మెషిన్ గన్ ఉండేటప్పుడు గన్కి పని చెప్పాలి కానీ మన నోటితో అరుపులు కేకలు వేయాల్సిన అవసరం ఏంటి అని. ఇంకొకడు వచ్చేసి కామెంట్ పెట్టాడు, ఏమని, రే సినిమాని సినిమాగా చూడండి రా, అంతేగాని క్వశ్చన్లు అడగండి, లాజిక్లు తీయకండి అని. అందుకనే ఉదయం నుంచి నాకు ఒక డౌట్ వస్తూనే ఉంది, మాట్లాడదామనే ఉంది, అడుగుదామనే ఉంది, కాకపోతే సినిమాని సినిమాగా చూడమంటున్నాడు. ఎలా అబ్బా సినిమాని సినిమాగా చూడాలంట? సరే అలాగనుకుని ఇప్పటివరకు ఆగాను. కానీ ప్రశ్నించడానికే పార్టీ పెట్టినవాడు మనల్ని ప్రశ్నించవద్దు అని అంటే ఎలా? అందుకే నా డౌట్ని అడిగేస్తున్నాను. ఏంటంటే ఈ సినిమాలో, ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ ఒక చిన్న కథ లాంటిది చెప్పాడు. ఏంటది? ఒక జింక గంటకు 90 కిలోమీటర్ల వేగంతో పరిగెట్టగలదు, పులి మాత్రం గంటకు 60 కిలోమీటర్ల వేగంతోనే పరిగెడుతుంది. కాకపోతే పులి జింకని వేటాడేస్తుంది. అందుకు ప్రధాన కారణం జింకలోని భయం. ఇది పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ అంట. మరి ఇదే డైలాగ్ చెప్పేటప్పుడు పవన్ కళ్యాణ్ డైరెక్టర్ గారిని, ఏమండి ఇది నాకు వర్తిస్తుంది, నేను దెబ్బైపోతానేమో, నన్ను కామెంట్ చేస్తారేమో, నన్ను ట్రోల్ చేస్తారేమో, తప్పు కదా, నేను చెప్పలేను కదా అని ఎందుకు అనలేదు? ఏ విధంగా అని మీకు డౌట్ కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు పులి అనుకుందాం, ఆయన 60 కిలోమీటర్ల వేగంతో పరిగెట్టగల సామర్థ్యం ఉందనుకుందాం. మరి పవన్ కళ్యాణ్ ఆయనకంటే ఏమైనా తక్కువ? పవన్ కళ్యాణ్ జింక, సాఫ్ట్, చంద్రబాబు నాయుడు అంత ఇది కాదు కదా, అందుకే జింక లాంటి వాడు 90 కిలోమీటర్ల వేగంతో పరిగెట్టగలడు. కానీ ఈయన రానున్న 15 సంవత్సరాలు నేను మీకే ఊడిగం చేస్తాను అసంటూ లొంగిపోయాడు కదా. దాని అర్థం ఏంటి? గెలవలేను అని జింక ఎలాగైతే భయపడిందో, ఓడిపోతాను గెలవలేను అని జింక అనుకుంది. అర్థమవుతుందా? ఓడిపోతాను గెలవలేను, ఓ జీ. మరి చంద్రబాబు నాయుడు దగ్గర పవన్ కళ్యాణ్ గారు కూడా సేమ్ ఓడిపోతాను గెలవలేను అని చెప్పేసి 15 సంవత్సరాల పాటు తను అనుకోవడం వల్లే ఓడిపోతున్నాడు. అర్థమవుతుంది కదా, అది పాయింట్.